nellore జిల్లా వెంకటాచలం మండలంలోని విక్రమ సింహపురి విశ్వవిద్యాలయం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. టీఎన్ఎస్ఎఫ్ మండల అధ్యక్షుడు నలబాలపు వెంకటాద్రి ఆధ్వర్యంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు పెద్ద ఎత్తున విశ్వవిద్యాలయం వద్దకు చేరుకున్నారు. యూనివర్సిటీలో వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహాన్ని తొలగించాలని ఇదివరకే కోరామని, కానీ ఇంతవరకు ఎందుకు తొలగించలేదని వీసీని ప్రశ్నించారు. వీసీ సరైన సమాధానం చెప్పలేదని ప్రతిచర్యగా యూనివర్సిటీ భవనం వద్ద టీడీపీ ఫ్లెక్సీ కట్టేందుకు టీఎన్ఎస్ఎఫ్ నాయకులు పూనుకున్నారు. ఈ సమాచారాన్ని యూనివర్సిటీ అధికారులు జిల్లా ఎస్పీకి చేరవేశారు. దీంతో ఎస్పీ ఆదేశాలతో తొలుత వెంకటాచలం ఎస్ఐ, పోలీసు సిబ్బంది రంగంలోకి దిగారు. అయినా టీఎన్ఎస్ఎఫ్ నాయకులు వెనుదిరగకపోవడంతో సిఐ అంకమరావు యూనివర్సిటీ వద్దకు చేరుకుని సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు. వినకపోవడంతో అనంతరం nellore రూరల్ డీఎస్పీ వీరాంజనేయులు రెడ్డి రంగంలోకి దిగారు. యూనివర్సిటీ ఉన్నతాధికారులతో మాట్లాడి వైఎస్ విగ్రహాన్ని వీలైనంత త్వరగా తొలగిస్తామని చెప్పించడంతో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు శాంతించారు.
అట్లా కాదు సార్, ఆయన సంబంధం లేదు కదండి.
సరే పెట్టండి, లేకపోతే రెండు తీసేయండి, రెండు తీసేస్తే రెండు తీసేయండి, లేకపోతే రెండు పెట్టండి, అంతే కదా.
ఇప్పుడు ఆయన పథకం కింద ఒక బిల్ అట్లా కాదండి, అట్లా కాదండి. ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత ఇవన్నీ జరిగినాయి. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటి చేద్దాము, అది ఆ బిల్డింగ్ పెడితే ఖచ్చితంగా ఆ బిల్డింగ్కి ఎన్టీఆర్ గారు పేరు అది జరిగిపోయిన దాన్ని ప్రజెంట్తో రిలేట్ చేయటం కరెక్ట్ కాదు.
వద్దులేండి సార్, ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మీరు తప్పు చేసేసి మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం
తప్పని కాదు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, సెమ్కార్బ్ వాళ్ళు అక్కడ 120 కిలో వాట్స్ సోలార్లో అటు పైన రోడ్డు ఉంది, సోలార్ డొనేషన్ వాళ్ళ పేరు పెడతాం. ఎవరైతే చేశారో గౌరవించండి.
పెట్టుకోండి సార్, దాతలను గౌరవించాలి మనం.
మీరు ఒక చిన్న పని చేసినా గౌరవించండి.
నేనేమంటున్నా సార్, ఆ స్టాట్యూ తీయండి, దాని పేరు తీయండి.
మంచి అన్నది ఇదిగోండి ఇక్కడ
మేము కింద ఉందేమో ఇదో అన్న అల్లతను రాజా యాదవ ఎవరు అర్థం కావట్లే కదా.
నువ్వు దానికోసం నువ్వు అనవసరంగా పొల్యూట్ నువ్వు కష్టపడి నువ్వు కూలోని అంత పడేస్తారు. వాళ్ళే అఫీషియల్గా ఒక జీవో పాస్ చేసుకుని బయటికి.
కొత్తది గత ఎన్నికలు ఉన్నట్టు ఈ బిల్డింగ్ ఒక శూన్యస్థితిలో ఉంది. మేడం గారు వచ్చిన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ చేశారు.
డిఎస్పీ గారు వస్తున్నారు, క్యాబులు తీసి.
ఎవరు
అవన్నీ కట్టకూడదు అంటే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు. కట్టకూడదు, ఒకవేళ వాళ్ళు
ఈరోజు
మన ఈ చేతులు ఉండదు కదా. ఈజీగా చేసి బాక్స్ చేస్తారు.
మా దైవం జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరియు nellore జిల్లా నుండి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా nellore జిల్లా జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్లు దుగ్గిశెట్టి సుజయబాబు, nellore నగర జనసేన పార్టీ అధ్యక్షులు.